समाप्त हो जाते हैं, वर्ग समाप्त हो जाते हैं, रंग समाप्त हो जाते हैं, कीमत समाप्त हो जाती है।
సీఎం యోగితో పాటు ప్రత్యేక బోట్లో మోదీ ప్రయాణిస్తున్న దృశ్యాల్ని మనం లైవ్లో చూస్తున్నాం. ప్రజలకు అభివాదం చేస్తున్నారు మోదీ. అంతకు ముందు ప్రయాగ్రాజ్కు చేరుకున్న వెంటనే ప్రధాని మోదీకి యూపీ సీఎం యోగి ఘన స్వాగతం పలికారు. ప్రస్తుతం మహాకుంభమేళలో ప్రధాని పాల్గొంటున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. అరైల్ ఘాట్ నుంచి సంగం ఘాట్కు వెళుతూ ఉన్నారు ప్రధాని మోదీ. పుణ్యస్నానాలు ఆచరించిన తరువాత ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చన చేయబోతున్నారు ప్రధాని మోదీ. ఆ తరువాత సాధు సంతులతో సమావేశం అవుతారు.
प्रधानमंत्री नरेंद्र मोदी संगम में डुबकी तो लगाने ही वाले हैं, इसके साथ साथ प्रधानमंत्री नरेंद्र मोदी के आगे का कार्यक्रम क्या रहेगा?
ప్రజలకు అభివాదం చేస్తూ మెల్లగా వెళుతున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం.
तो नगर में दूसरी बात 13 दिसंबर के बाद प्रधानमंत्री नरेंद्र मोदी आज माघ अष्टमी को पहुंचे हैं, जो कि माघ अष्टमी का दिन है और साथ ही साथ भीष्म अष्टमी का दिन है, बेहद महत्वपूर्ण दिन।
మోదీ వస్తున్న నేపథ్యంలో నగరంతో పాటు కుంభమేళ దగ్గర కూడా భారీ భద్రతా ఏర్పాట్లను చేశారు. దాదాపు గంటన్నర పాటు మోదీ ప్రయాగ్రాజ్లో ఉండబోతూ ఉన్నారు. అయితే ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల రోజునే ప్రధాని మోదీ కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించడం ఆసక్తికరంగా మారింది.
प्रधानमंत्री नरेंद्र मोदी स्नान करने के बाद स्नान करेंगे। प्रधानमंत्री नरेंद्र मोदी इस मेला क्षेत्र में किसी तरीके का व्यवधान न पैदा हो, इसलिए यहाँ पर किसी भी तरीके के आवागमन को, जिस तरीके से श्रद्धालुओं को आवागमन में दिक्कत होती है, इसलिए उससे वर्जना करते हुए, उससे परहेज करते हुए प्रधानमंत्री नरेंद्र मोदी स्नान करेंगे और प्रधानमंत्री नरेंद्र मोदी स्नान करेंगे और ये यहाँ से वो राष्ट्र निर्माण के लिए लोगों से आह्वान करेंगे, राष्ट्र निर्माण में लोगों से अंशदान के लिए भी कहेंगे।
ప్రస్తుతం మహాకుంభమేళాలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొంటున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రయాగ్రాజ్కు చేరుకున్న వెంటనే ప్రధాని మోదీకి యూపీ సీఎం యోగి ఘన స్వాగతం పలికారు. సీఎం యోగితో కలిసి ప్రస్తుతం ప్రత్యేక బోట్లో మోదీ ప్రయాణిస్తూ ఉన్నారు. అరైల్ ఘాట్ నుంచి సంగం ఘాట్కు వెళుతూ ఉన్నారు ప్రధాని మోదీ. పుణ్యస్నానాలు ఆచరించిన తరువాత ప్రత్యేక పూజలు కూడా చేయబోతూ ఉన్నారు. ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్న దృశ్యాల్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. పుణ్యస్నానాలు ఆచరించిన తరువాత ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చన చేయబోతూ ఉన్నారు ప్రధాని మోదీ.
और भीष्म अष्टमी के दिन प्रधानमंत्री नरेंद्र मोदी पहुंचे हैं और यह माघ मास के
ఇక ఆ తరువాత సాధు సంతులతో సమావేశం అవుతారు ప్రధాని. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక సందేశం ఏమిస్తారా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా మోదీకి అభివాదం చేస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం మహాకుంభమేళాలో పాల్గొంటున్న దృశ్యాల్ని చూస్తూ ఉన్నాం. కొన్ని కోట్ల మంది ప్రయాగ్రాజ్కు చేరుకుని పుణ్యస్నానాలు ఆచరించి తిరిగి వెళుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే మహాకుంభమేళకు ప్రధాని మోదీ చేరుకున్నారు. యూపీ సీఎం యోగి ఘన స్వాగతం పలికారు. ప్రస్తుతం వారు ప్రత్యేక బోట్లో వెళుతున్న దృశ్యాల్ని చూడొచ్చు. ఈ సందర్భంగా వారిరువురు మహాకుంభమేళకు సంబంధించిన విషయాల్ని, అక్కడున్న సౌకర్యాల్ని, ప్రజలకు అందుతున్న ఏర్పాట్ల గురించి కూడా చర్చించుకుంటున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. అరైల్ ఘాట్ నుండి సంగం ఘాట్కు వెళుతూ ఉన్నారు ప్రధాని మోదీ. పుణ్యస్నానం ఆచరించిన తరువాత ప్రత్యేక పూజలు కూడా చేయబోతూ ఉన్నారు, అర్చన చేయబోతూ ఉన్నారు ప్రధాని మోదీ. ఇక ఆ తరువాత సాధు సంతులతో సమావేశమవుతారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మికత సందేశం ఏమిస్తారా అని కూడా భక్తులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మోదీ వస్తున్న నేపథ్యంలో నగరంతో పాటు కుంభమేళా దగ్గర భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. దాదాపు గంటన్నర పాటు మోదీ ప్రయాగ్రాజ్లో ఉండబోతున్నారు. అయితే ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల రోజునే ప్రధాని మోదీ కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించడం ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, బోట్లో ప్రధాని మోదీ అందరికీ అభివాదం చేసుకుంటూ యూపీ సీఎం యోగితో మాట్లాడుతూ చర్చిస్తూ అక్కడి నుంచి వెళుతున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. మరి కాసేపట్లోనే పుణ్యస్నానం ఆచరించబోతున్నారు ప్రధాని. ఆ తర్వాత ప్రత్యేక ప్రార్థనలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
है। भावना।
बिल्कुल अश्विनी, तो राष्ट्र के निर्माण पर एक बड़ा संदेश आज प्रधानमंत्री नरेंद्र मोदी के प्रयागराज दौरे से निकलता हुआ नजर आएगा। इसके साथ साथ अश्विनी, हम देख रहे हैं जब 13 जनवरी से महाकुंभ का सिलसिला शुरू हुआ है, करोड़ों भक्तों ने आस्था की डुबकी लगाई है, श्रद्धालुओं का सैलाब नजर आया है, लेकिन ये भव्यता और विराट होती हुई नजर आई है।
निश्चित तौर से भव्यता विराट है। प्रधानमंत्री नरेंद्र मोदी के शब्दों में अगर कहें तो ये एकता समरसता का महायज्ञ है। यहाँ पर आकर सारी हमारी रूढ़ियां समाप्त हो जाती हैं, विलगित हो जाती हैं। यहाँ आकर पूरा विश्व, पूरा ब्रह्मांड अगर कहें तो कहीं ना कहीं एकाकार होता है। ऐसा माना जाता है कि देव दनुज किन्नर नर श्रेणी सादर मध्य सकल त्रिवेणी, सब विश्व की सभी सकारात्मक शक्तियां यहाँ पर आती हैं और प्रयाग में स्नान करती हैं। और भारत की अगर बात करें तो भारत एक भारत श्रेष्ठ भारत का निश्चित तौर पे जो यहाँ पर उदाहरण प्रस्तुत करता है वो पूरी दुनिया कहीं ना कहीं देखकर अचंभित हो जाती है, वो पूरी दुनिया कहीं देखकर सम्मोहित हो जाती है, मोहित हो जाती है। अगर कोई भी प्रयाग अगर पहुंचे तो निश्चित तौर से अगर उसे देखने में लगेगा, साक्षात्कार ये अनुभव होगा कि कंठ है करोड़ों, गीत एक राष्ट्र का, शब्द है अनेक, अर्थ एक राष्ट्र का, विकास में विवेक, स्वप्न एक राष्ट्र का, योजना अनेक, ध्यान एक राष्ट्र का, रंग है अनेक, चित्र एक राष्ट्र का।